Good evening all of you. This is Venkateswararao, Inspector chaithanyapuri. మా ఎస్ఐ గారు భద్రయ్య సారు, మా staff. Okay, daily evening 5 to 7 ఏరియాలోనే పబ్లిక్ తోటి ఇంటరాక్ట్ అవుతుంటాము, వెహికల్ చెకింగ్ ఇవన్నీ చేస్తుంటాము. జస్ట్ సైబర్ క్రైమ్ గురించి విన్నారా? పేరు ఎప్పుడన్నా సైబర్ క్రైమ్ విన్నారా? ఈ మధ్యకాలంలో లాస్ట్ 1 మంత్ 2 మంత్స్ నుంచి మనకి ఎవరికన్నా ఫోన్ కాల్స్ చేస్తున్నప్పుడు కాలర్ ట్యూన్, రింగ్ టోన్ ఏమొస్తుంది? జాగ్రత్తగా ఉండమని వస్తుందా? పోలీస్ వారు కానీ జడ్జెస్ కానీ ఉంటారు, వాళ్ళు సైబర్ ఫ్రాడ్స్టర్ ఉండొచ్చు అని చెప్పి వస్తుందా? రైట్. అదేవిధంగా 2021లో కూడా మనకి కరోనా వచ్చిన టైంలో కూడా సేమ్ ఇదే కాలర్ ట్యూన్స్ ఇవన్నీ వచ్చినాయి. అప్పుడు ఏమొచ్చింది? కోవిడ్ ఉంది, డైరెక్ట్ మాస్కులు పెట్టుకోవాలి, గ్లౌజెస్ పెట్టుకోవాలి, నెక్స్ట్ హ్యాండ్ వాష్ చేసుకోవాలని వచ్చింది. ఎందుకు ఇట్లా కాలర్ ట్యూన్స్ ఈ రింగ్ టోన్ పెట్టడంలో ఏమైందంటే మనకి డైలీ ఇవాళ రేపట్లో ఫోన్ లేని వాళ్ళు ఎవరు ఉండరు. ఆ ఫోన్ చేసినప్పుడు మనకి ఆ రింగ్ టోన్ దాన్ని బట్టే మన కాలర్ ట్యూన్ దాంతో మనకి తెలిసిపోతుంది. ఇప్పుడు దీనివల్ల మనకి అట్లా సైబర్ ఫ్రాడ్స్ అని ఇట్లా చేస్తున్నారు అన్న విషయం తెలిసిపోయింది కదా. అట్లా సైబర్ ఫ్రాడ్ అంటే ఏంది అసలు? నార్మల్ క్రైమ్ అంటేనేమో జస్ట్ రోడ్డు మీద పోతున్నప్పుడు మనకి యాక్సిడెంట్స్ కానీ దొంగతనము, మర్డర్, మానవంగాలు ఇవన్నీ అయినప్పుడు కూడా నార్మల్ క్రైమ్ అంటారు. ఈ సైబర్ ఫ్రాడ్ అంటే ఏమైందంటే ఎవడైతే ఫ్రాడ్ చేస్తాడో ఆ పర్సన్ ఎక్కడో ఉంటాడు, డైరెక్ట్ ఖాళీ ఫోన్లు చేస్తాడు. ఫోన్లు చేస్తే మీకు లక్షలు కోట్ల రూపాయలు వస్తాయని చెప్పి వాడు ఎట్లయితే చెప్తా ఉంటాడో వాడు చెప్పిన విధంగా మనం చేస్తాం. చేసినప్పుడు మన అకౌంట్లో ఉన్నటువంటి డబ్బులు మొత్తం పోతుంటాయి. కాబట్టి సైబర్ క్రైమ్ బారిన పడకుండా ఉండాలంటే కొన్ని టిప్స్ ఉన్నాయి, జస్ట్ అవి పాటించాలా. చెప్పినవి మీలో మీ ఫ్రెండ్స్కి కానీ మీ ఇంటి దగ్గర వాళ్ళకి చేయాలి. అవి ఏమిటి? ఎవరన్నా ఒక అన్నోన్ పర్సన్స్ డైరెక్ట్ ఫోన్ చేస్తారు, బ్యాంక్ నుంచి ఇట్లా ఫోన్ చేస్తున్నాము, కేవైసీ అప్డేషన్ గురించి, మీ ఆధార్ కార్డు ఇదంతా అకౌంట్ని అప్డేట్ చేయాలని చెప్పి చెప్తుంటారు. ఓటీపీ నెంబర్లు అడుగుతారు. అట్టి ఓటీపీ నెంబర్లు కనుక చెప్తే ఏమవుతుంది? మన అకౌంట్లో ఉన్నటువంటి డబ్బులు అన్నీ వెళ్ళిపోతుంది. కాబట్టి ఓటీపీ నెంబర్లు ఎట్టి పరిస్థితుల్లో చెప్పాలా చెప్పకూడదా? చెప్పకూడదు. Right. Next unknown persons links పంపిస్తుంటారు. ఆ లింక్స్ పంపించినప్పుడు కూడా మనకి ఆ లింక్స్ కనుక ఓపెన్ చేసినాం అనుకో, అట్లా మన అకౌంట్లో ఉన్నటువంటి డబ్బులు అన్నీ పోతుంటాయి. కాబట్టి అన్నోన్ పర్సన్స్ ఎవరన్నా లింక్స్ పంపిస్తే లింక్స్ ఏది కూడా ఓపెన్ చేయొద్దు. నెక్స్ట్ ఇట్లా బ్యాంక్స్ నుంచి ఇట్లా వచ్చినాయి జస్ట్ అని చెప్పి అట్లా చెప్తుంటారు కదా, దానివల్ల కూడా మన అకౌంట్లో ఉన్నటువంటి డబ్బులు పోతుంటాయి. Next OLX frauds. ఈ మధ్యకాలంలో మనం సెకండ్ హ్యాండ్ వస్తువులు ఏదైనా కొనాలన్నా అమ్మాలన్నా అన్నీ కూడా మనం OLXలో పెడుతున్నాం. దాన్ని ఆసరాగా చేసుకుని ఇప్పుడు ఏం చేస్తున్నారు తెలుసా? ఒక ఆర్మీ పర్సన్ డైరెక్ట్ కొత్త బుల్లెట్ ఒకటి ఉంటుంది, డైరెక్ట్ అందులో పెడతానే అంటాడు. ఎవరైతే యంగ్స్టర్స్ ఉన్నారో బుల్లెట్ మనం దాని మీద ప్రీతి ఎక్కువ ఉంటుంది, ఇంట్రెస్ట్, అరే కొందామని చెప్పి డైరెక్ట్ వానికి కాల్ చేస్తాడు. చూసేసరికి ఫోటో ఉంటుంది, ఆర్మీది పర్సన్ ఉంటాడు, బుల్లెట్ ఉంటుంది. బుల్లెట్ ఎంత కాస్ట్ ఉంటుంది ప్రజెంట్?
ఒక 2+ ఉంటుంది. వాడు ఎంత చెప్తాడు తెలుసా? 50,000 60,000 రూపాయలు అమ్ముతానని అంటాడు. మీకు డౌట్ వచ్చి కూడా అడుగుతారు, ఏంది ఇంత తక్కువకి ఎందుకు అమ్ముతారు సార్ అంటే, నాకు ఇమీడియట్లీ ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అయిపోయింది, జార్ఖండ్, ఉత్తరప్రదేశ్ అక్కడ ట్రాన్స్ఫర్ అయిపోయింది, అర్జెంటుగా నేను వెళ్ళిపోతున్నా సార్ అందుకోసం అని చెప్పేసరికి మీరు ఏం చేస్తారు, డైరెక్ట్ వాడు అకౌంట్ నెంబర్ ఇస్తారు, ఫోన్పే నెంబర్ ఇస్తాడు. ఆ ఫోన్పే నెంబర్ ఇచ్చిన తర్వాత అకౌంట్ కొడతారు మీరు అమౌంట్. తీరా తర్వాత వాడు బుల్లెట్ తీసుకురమ్మంటే ఫోన్ చేస్తే ఫోను ఎగ్జాక్ట్లీ లిఫ్ట్ చేయడు, రెస్పాండ్ చేయడు. కాబట్టి ఈ OLX అనేది ఫ్రాడ్ జరుగుతున్నాయి కాబట్టి ఎట్టి పరిస్థితులలో ఈ OLX అనేది ఆన్లైన్ అనేది నమ్మొద్దు. ఈ మధ్యకాలంలో ఆన్లైన్ ఫ్రాడ్స్, డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ చేయండి, 1,00,000 రూపాయలు పెడితే 4 లక్షల రూపాయలు వస్తాయి, కోటి రూపాయలు పెడితే 4 కోట్లు వస్తాయి, ఆన్లైన్ ఇన్వెస్ట్మెంట్ చేయండి అని చెప్పి చెప్తుంటారు. అట్లా ఒక పర్సన్ ఏం చేశారు తెలుసా, కోటి రూపాయలకు 4 కోట్లు వస్తున్నాయి అని చెప్తే ఒక పర్సన్ 4 కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేశాడు. తీరా తర్వాత చూసేసరికి మొత్తం ఫ్రాడ్ అని చెప్పి తెలిసింది. కాబట్టి ఎక్కడ కూడా ఆన్లైన్ ఇన్వెస్ట్మెంట్ అనేది వద్దు. నెక్స్ట్ ఈ పిల్లలు ఎవరైతే ఉన్నారో మన ఏరియాలో, ఇప్పుడు దిల్సుఖ్ నగర్ ఏరియాలో మొత్తం చదువుకోండి అని చెప్పి ఆ పేరెంట్స్ ఏం చేస్తారు, ఇక్కడికి జాబ్ పర్పస్లో వస్తే వీళ్ళు రెంట్కుంటారు, హాస్టల్ ఉంటారు, చదువుకొని మంచిగా జాబ్ సంపాదించారా అని చెప్తే ఈ బెట్టింగ్స్ అని యాప్స్ వచ్చినాయి ఈ మధ్యకాలంలో, బెట్టింగ్స్ యాప్స్. ఆ బెట్టింగ్స్ యాప్స్ పెట్టేసి మనకి ఇమీడియట్లీ డబ్బులు వస్తాయనే ఉద్దేశంతో 4 లక్షలు 5 లక్షల రూపాయలు అమౌంట్ పోగొట్టుకోవడం జరుగుతుంది. స్టూడెంట్స్ లెవెల్లో ఇంటి దగ్గర పేరెంట్స్ అగ్రికల్చర్ చేసుకుంటా అమౌంట్ పంపించి కూలీనాలి పని చేసుకుంటూ పంపిస్తే ఆ స్టూడెంట్కి 4 లక్షల రూపాయలు అనేది చాలా పెద్ద అమౌంటే కదా, ఇంటికాడ ఎవరికి చెప్పుకోలేడు, డైరెక్ట్ దానివల్ల సూసైడ్ చేసుకునే పరిస్థితి వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి ఇట్లా. నెక్స్ట్ ఈ మధ్యకాలంలో ఇంకోటి డిజిటల్ అరెస్ట్ అని వస్తుంది. డైరెక్ట్ పోలీస్ వాళ్ళే యూనిఫామ్లో ఫోన్ చేస్తారు. ఫోన్ చేసి డైరెక్ట్ మేము సిబిఐ నుంచి మాట్లాడుతున్నాము, మీ కొడుకు బిడ్డ డైరెక్ట్ పార్సల్ పంపించారు, దాంట్లో డ్రగ్ ఉంది, దాంట్లో కేసు నుంచి అరెస్ట్ చేస్తాము, అరెస్ట్ కాకుండా ఉండాలంటే ఏం చేయాలా, డైరెక్ట్ జైలుకు పంపిస్తున్నాము, డబ్బులు అమౌంట్ పంపించండి అని చెప్తే మా పోలీస్ స్టేషన్ ఏరియాలో ఒక పాపం లేడీ ఒక ఆమె వాళ్ళ పాప ఇట్లా అరెస్ట్ అవుతుందంటే 1,00,000 రూపాయలు కావాలంటే 1,00,000 రూపాయల అమౌంట్ పంపించింది. తీరా తర్వాత సాయంత్రం ఈవినింగ్ 5:30 6 o'clock టైంలో ఆ తల్లి ఆమెకి ఫోన్ చేసింది, ఏం బిడ్డ నిన్ను పోలీసు వాళ్ళు పట్టుకురట కదా, ఏమైంది అంటే, మమ్మీ నేను డైరెక్ట్ నారాయణ కాలేజీలో ఉన్నాను, మార్నింగ్ 9 o'clock లోన ఉంటా, సాయంత్రం ఈవినింగ్ 5 o'clock వస్తా, అప్పటిదాకా సెల్ ఫోన్ ఎలోడ్ ఉండదు అని అంటారు. వాడు కరెక్ట్ కాల్ చేసేది కూడా ఆ టైంలో కాల్ చేస్తాడు. పేరెంట్స్ ఫోన్ చేసేసరికి ఎట్లుంటుంది, ఒక స్టూడెంట్ వాళ్ళ కొడుకు కానీ బిడ్డ కానీ కేసుకు జైలుకు పోతుందంటే భయం ఉంటుందా ఉండదా? కాబట్టి అవి కూడా డిజిటల్ అరెస్టు. ఈ మధ్య కాలంలో ఇంకో కొన్ని ఏం చేస్తారంటే లేడీస్ నైట్ 10 o'clock టైంలో డైరెక్ట్ నూడ్ కాల్స్, అంటే బట్టలు లేకుండా డైరెక్ట్ ఫోన్ కాల్ చేస్తారు. మీరు కూడా సేమ్ అట్లే రండి అని చెప్పి కాల్ చేస్తారు. కాల్ చేసిన తర్వాత డైరెక్ట్ మనం కూడా వితౌట్ బట్టలు లేకుండా కాల్ చేసిన తర్వాత వాళ్ళు మొత్తం రికార్డ్ చేస్తారు. రికార్డ్ చేసి ఏం చేస్తారు, మొత్తం వాట్సాప్ పెట్టేసి బ్లాక్మెయిల్ చేస్తారు. బ్లాక్మెయిల్ చేసి డైరెక్ట్ ఇవ్వకపోతే సోషల్ మీడియాలో ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ అన్నిట్లలో పెడతారని చెప్పి చేస్తుంటారు. కాబట్టి జాగ్రత్త, బీ కేర్ఫుల్, జాగ్రత్తగా ఉండాలి. అమ్మ మీరు కూడా లేడీస్, ఒక పాప మొన్న మా దగ్గర బీటెక్ కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిన తర్వాత జాబ్కి అప్లై చేసింది. జాబ్కి అప్లై చేసిన తర్వాత ఆ పర్సన్ ఎవరైతే ఉన్నారో రెజ్యూమ్ అన్ని అడిగాడు, ఈ అమ్మాయి డీటెయిల్స్, ఆధార్ కార్డు అన్ని డీటెయిల్స్ అన్ని ఇచ్చిన తర్వాత ఆ పర్సన్ ఇట్లా మాట్లాడిన తర్వాత నీ స్నాప్చాట్ ఐడి ఉంటుంది కదా, Snapchat ID password plus ID అడిగింది. ఆ అమ్మాయి ఏం చేసింది, స్నాప్చాట్కి సంబంధించిన పర్సనల్ పాస్వర్డ్ లాగిన్ ఇచ్చేసింది. ఇచ్చిన తర్వాత ఏమవుతుంది, మొత్తం ఆ ఫొటోస్ అన్నీ మొత్తం ఆ పర్సన్ తీసుకోవడం జరిగింది, డౌన్లోడ్ చేసుకోవడం జరిగింది, బ్లాక్మెయిల్ చేయడం జరుగుతుంది. కాబట్టి లేడీస్ అట్లా కనుక ఆ స్నాప్చాట్ ఐడీలు అవన్నీ ఇచ్చిన తర్వాత ఆ అమ్మాయి పర్సనల్ ఫొటోస్ మొత్తం చూసేసి నేను బ్లాక్మెయిల్ చేస్తానని చెప్పి సూసైడ్ చేసుకునే పరిస్థితికి వస్తుంటుంది. ఇట్లా రకరకాల ఫ్రాడ్ జరుగుతుంటాయి. ఉత్తగానే డబ్బులు లక్షలు కోట్లు వస్తాయని చెప్పి చేసేసరికి మనిషి ఆశాజీవి, ఆశ ఉండొచ్చు కానీ అత్యాశ పోయి మనోళ్ళు ఏం చేస్తారంటే ఇట్లా చెప్పిన మాటలు నమ్మి ఇట్లా రకరకాల ఫ్రాడ్కి గురవుతారు. దీనివల్ల ఏమైందంటే ల్యాక్స్ ఆఫ్ రూపీస్. ఎందుకు ఇట్లా అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నామంటే, సపోజ్ ఇవన్నీ జరిగిన తర్వాత 1930 అనే ఒక నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ నోట్ చేసుకోండి. సైబర్ ఫ్రాడ్కి సంబంధించి 1930. 100 అంటే ఐడియా ఉందా? పోలీస్ 100 కనుక కాల్ చేస్తే మీకు ఏమైనా రోడ్డు మీద పోతుండ్రు, అమ్మాయి ఏదైనా షడా ఇస్తున్నారు అని చెప్పి 100 కాల్ చేసినంటే ఇమీడియట్లీ ఒక 2-3 నిమిషాలలో మా పోలీసు వాళ్ళు వస్తారు. రోడ్డు మీద యాక్సిడెంట్ జరుగుతుంది, 100 కనుక కాల్ చేస్తే వెంబడే ఇమీడియట్లీ వస్తారు. అట్లా ఈ 1930 కూడా సైబర్ ఫ్రాడ్కి సంబంధించిన టోల్ ఫ్రీ నెంబర్. ఆ నెంబర్ కనుక మీరు ఇమీడియట్లీ కనుక కాల్ చేసేస్తే మన అకౌంట్లో ఉన్నటువంటి డబ్బులు వేరే అకౌంట్ కనుక పోతే ఫ్రీజ్ చేస్తారు. కాకపోతే ఈ ఎంత అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఎందుకు కండక్ట్ చేస్తున్నామంటే మీరు ఆ సైబర్ క్రైమ్ బారిన పడొద్దు అనేదే కాన్సెప్ట్. ఒకసారి కేసు అయిన తర్వాత కేసు ఎఫ్ఐఆర్ చేస్తాం, రిజిస్టర్ చేస్తాము. వాడిని పట్టుకొని రావాలంటే వాడు ఇక్కడ ఉండడు, ఏడో జార్ఖండ్లో ఉంటాడు. 5,000 10,000 పోతాయి, 1,00,000 రూపాయలు పోయిన తర్వాత వాడి అకౌంట్లో ఉండవు, 10,000 20,000 ఉంటాయి. ఆ 10,000 20,000 కేసు ఎఫ్ఐఆర్ చేసి సోమాలియా, నైజీరియా ఎక్కడెక్కడో ఉంటారు. వాడిని పోయి పట్టుకొని రావడం చాలా రిస్క్ తోటి కూడుకున్న పని చేస్తాం, కానీ చాలా పెద్ద రిస్క్. దానికన్నా ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ కనుక కండక్ట్ చేస్తే మీరు వాడు గుడ్డిగా ఫోన్ చేసినప్పుడు నమ్మకుండా డైరెక్ట్ అకౌంట్లో వేయకుండా ఉండాలనేది మా కాన్సెప్ట్. ఇప్పుడు చెప్పిన ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో మీరు మీ ఇంటి దగ్గరికి వెళ్ళి అమ్మ నాన్నకి చెప్పండి, మీరు మీ అక్క చెల్లెలకు చెప్పండి, మీరు మీ పిల్లలకి చెప్పండి, పేరెంట్స్కి చెప్పండి. ఓకే, ఈజీగా నమ్మొద్దండి ఎవరిని కూడా. డబ్బులు లక్షలు కోట్లు వస్తాయని చెప్తే నమ్మొద్దు. ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఒక 3,000 4,000 కోట్ల అమౌంట్ మనకి లాస్ అయింది. ఈ సంవత్సరం 15,000 నుంచి 20,000 కోట్ల రూపాయల అమౌంటు మన పబ్లిక్ నుంచి సైబర్ ఫ్రాడ్ అకౌంట్లోకి పోద్దు అనేది అంచనా. అందుకోసం ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాం. ఇప్పుడు ఇంత జరిగింది కదా, ఇది మంచి యూజ్ఫుల్ ఇన్ఫర్మేషనేనా? నేను చెప్పింది క్లియర్గా అర్థమైంది కదా? పోయిన తర్వాత మీకు అందరికీ ఫ్రెండ్స్కి వాళ్ళ వీళ్ళకి షేర్ చేయండి. Okay, thank you. Right.